హీరో విశాల్ గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. రీసెంట్గా విశాల్ పెళ్లి చేసుకోబోతున్నట్లు డేట్ కూడా అనౌన్స్ చేశారు. విశాల్ హీరోయిన్ సాయి ధన్సికను పెళ్లాడబోతున్నారట. అయితే విశాల్ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు బయటకు వస్తున్నాయి. గతంలో విశాల్ చాలా మంది హీరోయిన్స్తో ప్రేమ వ్యవహారం నడిపించారు. కేరళకు చెందిన లక్ష్మీ మీనన్ ఈ ముద్దుగుమ్మ ఒకప్పుడు కోలీవుడ్లో స్టార్ హీరోయిన్. విజయ్ సేతుపతితో జతకట్టిన రెక్క సినిమాలో ఆమె నటన తమిళ ప్రేక్షకులను విపరీతంగా ఆకట్టుకుంది. ఇక విశాల్ విషయానికొస్తే ఇద్దరూ కలిసి పల్నాడు, ఇంద్రుడు వంటి సినిమాల్లో కలిసి నటించారు. అయితే లక్ష్మీ మీనన్, విశాల్ ఇద్దరు పీకల్లోతు ప్రేమలో ఉన్నారని, ఇద్దరు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారని, ఇరు కుటుంబాలు పెళ్లికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని అప్పట్లో పుకార్లు మారుమోగాయి. మరో హీరోయిన్ కీర్తి సురేష్. మహానటి కీర్తి సురేష్తో కూడా విశాల్ ప్రేమ వ్యవహారం నడిపారని ప్రచారం జరిగింది. మరో యాక్టర్ అనీషా రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమాలో హీరోయిన్కి సైడ్ క్యారెక్టర్ చేసింది అనీషా రెడ్డి. అనీషా రెడ్డి విశాల్తో దిగిన ఫోటోలను షేర్ చేసి వీరిద్దరూ ప్రేమలో ఉన్నారనే ప్రచారం జోరుగా సాగింది. అయితే వీరిద్దరూ నిజంగానే ప్రేమలో ఉన్నారు. అంతేకాదు నిశ్చితార్థం కూడా చేసుకున్నారు ఈ జంట. ఆ తర్వాత ఇద్దరి మధ్య ఏం జరిగిందో బయటకు రాలేదు, కానీ పెళ్లి క్యాన్సిల్ చేసుకున్నారు. మరో అద్భుతమైన యాక్టర్ వరలక్ష్మి శరత్ కుమార్. వరలక్ష్మి విశాల్ ప్రేమలో ఉన్నారని అప్పట్లో కోలీవుడ్లో బాగా ప్రచారం జరిగింది. వీరిద్దరి ప్రేమ వ్యవహారం గురించి రాధిక చొరవ తీసుకుని ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి కూడా చేయబోతున్నారని అప్పట్లో టాక్ బాగా నడిచింది. మరో అద్భుతమైన నటి అభినయ. అభినయ విశాల్ ప్రేమించుకుంటున్నారని, త్వరలో పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు సోషల్ మీడియాలో చర్చలు బాగానే జరిగాయి. అయితే రీసెంట్గా అభినయ తన చిరకాల మిత్రుడిని పెళ్లి చేసుకుని అందరికీ షాక్ ఇచ్చింది. అయితే ఇప్పుడు విశాల్ హీరోయిన్ సాయి ధన్సిక పెళ్లి చేసుకోబోతున్నారంటూ అధికారికంగా ప్రకటించింది సాయి ధన్సిక. వీరిద్దరూ గత కొంతకాలం నుండి రిలేషన్లో ఉన్నారని వస్తున్న వార్తలు నిజం చేస్తూ సడన్గా ఇద్దరు పెళ్లి చేసుకోబోతున్నామంటూ ప్రకటించడంతో షాక్ అవుతున్నారందరూ.